సో తదుపరి కార్యక్రమం పిఎస్ఎస్ఎం సీనియర్ మాస్టర్స్ అయిన తట్టవర్తి రాఘవరావు గారు, తట్టవర్తి రాజలక్ష్మి గారు మన ముందునున్నారు. So let's welcome grand masters of P S S M. ప్రతి నెల కూడా ఒకటి, రెండు, మూడో తారీఖుల భీమవరంలో ధ్యానం, ఉచిత ధ్యానం, ఉచిత అన్నదాన దానం జరుగుద్ది. పత్రి సార్ ఇచ్చిన ఎసెన్స్ అంతా కూడా ప్యూర్గా మనకి సార్ నుంచి మేడం నుంచి దొరుకుతుంది. ఒకసారి సార్కి మేడంకి గట్టిగా క్లాప్స్ కొడదామండి. ఎంతోమందిని, ఎంతోమంది జ్ఞానుల్ని వీరు తయారు చేశారు, ఎంతో ఇన్స్పిరేషన్గా నిలిచారు ఈ పిఎస్ఎస్ఎం మూమెంట్కే. Thank you so much for coming here.
ముందుగా గురువర్యులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి పాదాభివందనాలు చేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ నమస్సుమాంజలు. మరి మనం ఈరోజు అందరము ఇంత సంతోషంగా ఆనందంగా మరి సంబరాలు చేసుకుంటూ ఒకళ్ళొకళ్ళు పలకరించుకుంటూ సాధన చేస్తూ జ్ఞానం పెంచుకుంటూ ఇలా గడుపుతున్నాము అంటే ఈ ఆనందం వెనుక ఒకే ఒక మహాశక్తి, ఆయనే పత్రీజీ. మరి మన జీవితాల్లోకి ఏనాడైతే పత్రీజీ వచ్చారో ఆనాటి వరకు మన జీవితంలో దుఃఖాలు, భయాలు, రోగాలు, శోకాలు అన్నీ ఉన్నాయి. మరి పత్రీజీ వచ్చాక అన్నీ ఉన్నాయి, కానీ ఒకే ఒక్క విషయం తెలుసుకున్నాం. ఏమిటంటే సార్ చెప్పేవారు ఎవరి వాస్తవానికి వాళ్ళే సృష్టికర్తలు అని. ఇంకొకటి కూడా చెప్పారు, ఏమిటి అంటే చిన్న చిన్న పాపాలే చిన్న చిన్న రోగాలు, పెద్ద పెద్ద పాపాలే పెద్ద పెద్ద రోగాలు, పాపమే లేకపోతే రోగమే లేదు అని. ఇలా చిన్న చిన్నగా మాటలు చెప్తూ కర్మ సిద్ధాంతాన్ని మన జీవితంలోకి ప్రవేశపెట్టారు. మరి అంతకుముందు జీవితంలో ఇది తెలియదా అంటే నిజంగా ప్రాపంచిక జీవితంలో కర్మ సిద్ధాంతం అనేదే తెలియక మూఢభక్తితో, మూర్ఖపు ప్రేమలతో, మూర్ఖపు బంధాలతో ఉండిన మనము ఏదైనా చిన్న కష్టం వస్తే భగవంతుడు నా నుదుటను రాశాడు అని ఒక అసంతృప్తికరమైన జీవితం జీవించాం. ఎప్పుడైతే పత్రీజీ మన జీవితాల్లోకి వచ్చాడో, ఈ ధ్యాన మార్గంలో మనందరము ప్రవేశించామో, ఈ జ్ఞానం అనేది సార్ మనకి ఎప్పుడైతే మనకు అభ్యాసంలో పెట్టేశారో మన కష్టాలకు కానీ మన దుఃఖాలకు కానీ వేరెవ్వరూ కారణం కాదు, మనమే. మరి అయితే ఇవన్నీ మనం అనుభవిస్తున్నప్పుడు ఇంకొక మాట మనకి చాలా శాంతిగా ఉండడానికి చేశారు. నువ్వు జీవుడు అనుకుంటే దుఃఖం, నువ్వు దేవుడు అనుకుంటే ధైర్యం.
ఈ దుఃఖమే నీకుండదు. ఎంతవరకు నువ్వు జీవుడు అనుకుంటావో నువ్వు దేహదారివి. ఈ దేహం అనే దాంట్లో బందీవై నువ్వు జీవుడివి జీవుడివి అనుకుంటున్నావు. ఈ దేహంలో ఉన్న దైవానివి అని ఎంతో చక్కగా నువ్వు మొక్కుకుంటున్నావు. ఈ దేవుడికి, ఆ దేవుడికి, ఆ దేవుడికి. దైవం నువ్వయ్యి ఇంకెవరి కాళ్ళో పట్టుకోవాల్సిన అవసరం లేదు అని ఇలా ఎన్నో విషయాలు మనకే ప్రాపంచిక జీవితంలో ఈ జ్ఞానం ఎవరి నోట వినలేదు మనం. కానీ ఇంత జ్ఞానం సార్ దగ్గరికి వెళ్ళాక నేర్చుకున్నాం. ఈ నేర్చుకున్నాక అలా నేర్పేసి వదలలేదు. మీరు జ్ఞానవంతులు కావాలి అంటే కొన్ని టిప్స్ చెప్పారు. ప్రతినిత్యం ధ్యానం, ఆ తర్వాత స్వాధ్యాయం ద్వారా జ్ఞానం పెంచుకోవడం. మరి రోజు ఎందుకు ధ్యానం చెయ్యాలి అంటే ప్రపంచంలో తిరిగిన మనసు మురికిని పోగేసుకుంటుంది. మరి దానికోసం ఆ మురికిని వదలగొట్టుకోవడానికి ఈ మనసుని ఆత్మవైపుకు తిప్పాలి. తిప్పినప్పుడు ఈ అనంతమైన జ్ఞానం నీ ఆత్మలోనే నిక్షిప్తమై ఉంది. మరి ఆ జ్ఞానం నీ మనసుకు అందినప్పుడు నీకు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా జ్ఞానం పెరుగుతుంది. అందుకే పత్రిసారి ఏం చెప్పేవారంటే ధ్యానం వల్ల జ్ఞానం, జ్ఞానం వల్ల మోక్షం అనేవారు. ఎప్పుడైతే ధ్యానిగా మొదలు పెడతాం మన జీవితం, జ్ఞానిగా ఎదుగుతాం. అప్పుడు నిత్యము మోక్ష స్థితిలో ఉంటాం. మోక్షం అంటే ఎప్పుడో చచ్చిపోయేకొచ్చేది కాదు. శంకరాచార్యులు చెప్తారు మోహక్షయమే మోక్షము అని. అంటే అన్నిటి మీద వ్యామోహాలు వదులుకున్న రోజున నువ్వు నిత్యము జీవించి ఉండగానే మోక్ష స్థితిలో ఉన్నట్టు. అయితే వదిలేయాలా ఇవన్నీ, వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోవాలా అని కాదు. ఉన్నవి అనుభవించాలి, లేనివి లేవు అని బాధపడకుండా ఉండడమే మోహక్షయమే మోక్షం. అంటే ప్రతిదీ కావాలి కావాలి అని కోరుకున్న మనసుని నాకు అవసరమైతే, నా ప్రాప్తంలో ఉంటే నా దగ్గరికి వచ్చే తీరుతుంది. దీనికి ఒక చిన్న ఉదాహరణ పత్రిసారి చెప్పింది చెప్తాను. నువ్వు ప్రయత్నించినా నీకు రావట్లేదు అంటే నీ ప్లానింగ్లో అది లేదు. అది లేనప్పుడు నువ్వు ఎంత ప్రయత్నించినా రాదు. ఎంత చక్కటి మాట అండి. లేకపోతే ఏమనుకుంటారు, నేను ప్రయత్నిస్తున్నాను, నా జీవితం అంతే, చిన్నప్పటి నుంచి నేనేమనుకున్నా జరగదు అనే ఒక నిరాశ నిస్పృహతోటి జీవించేవాళ్ళం. అందుకే అలాంటి వాళ్ళకి ధైర్యం కోసమే పత్రీజీ ఏం చెప్పారు? ప్రయత్నించు, ప్రయత్నించడంలో తప్పు లేదు, ప్రయత్నించినా రాకపోతే నిరుత్సాహపడకు. నువ్వు భూమి మీదకి వచ్చినప్పుడు, నువ్వు ప్లాన్ చేసుకుని వచ్చినప్పుడు, ఇది నీ పాత్ర కాదు అనుకున్నప్పుడు నువ్వు ప్రయత్నించింది ఏది నీ దగ్గరికి రాదు. కానీ ప్రయత్నించాలి. ప్రయత్నించక ఉండడం బద్ధకం. ప్రయత్నించినా రాకపోతే నిరుత్సాహపడొద్దు. ఇట్లా చెప్పిన మూలాన్ని మనం కొన్ని విషయాలు సక్సెస్ కాలేకపోయినా నా ప్లానింగ్లో ఇది లేదు అనుకున్నాం. అలా మరి ప్రతినిత్యం ధ్యానం చేస్తూ, ప్రతినిత్యం జ్ఞానం పెంచుకుంటూ మరి ఎంతో ఎదుగుతున్నాం. ఒక్కటేనండి, గురువుగారు మనకి పరిచయం అయిన దగ్గర నుంచి మనం సాధన చేస్తూ జ్ఞానం ఎలా పెంచుకోవాలనే తపన మన అంతరాంతరాలలో నుంచి ఈ ఆలోచన రావాలి. అప్పుడు తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా జ్ఞానాన్ని పెంచుకుంటారు. దీనికి కావలసింది ప్రాపంచిక జీవితంలో ఎలా ఉండాలో సార్ చెప్పారు. ఒకటి వినయం, రెండు వైరాగ్యం, మూడు సేవ, నాలుగు అభ్యాసం. ఇవి చేస్తే ఐదు త్యాగం. వినయం ఎందుకు ఉండాలి అంటే ఆత్మజ్ఞానికి అహంకారం ఉండకూడదని మన ఉపనిషత్తులు ఘోషిస్తున్నాయి. ఏ రోజునైతే నీకు అహంకారం ప్రారంభమైందో అక్కడి నుంచి నీ పతనం ప్రారంభమవుతుంది. అందుకే ఆత్మజ్ఞానికి ఎప్పుడు వినయంగా ఉంటే ఆ ప్రకృతి సహకారం మనకెప్పుడు ఉంటుంది. ఇక వైరాగ్యం రెండోది. ఈ వైరాగ్యం ఏంటి అంటే ఉంటే అనుభవించాలి, కానీ లేని దానికోసం ప్ర ప్రయత్నించి నాకు ఇంతే, నా జీవితం ఇంతే అనుకోకూడదు. నాకు ప్రకృతి ఇవ్వలేదంటే అవసరం లేదు అనే వైరాగ్యం ఉండాలి. ఇక తర్వాతి సేవ. అందరూ ఆత్మస్వరూపులే అని నువ్వు గురువు దగ్గర నుంచి నేర్చుకున్న దగ్గర నుంచి సేవ ఎవరికి చేస్తున్నావు? నీకు నువ్వు చేసుకుంటున్నావు. మరి అందరము ఆత్మస్వరూపులే అన్నప్పుడు బయట వాళ్ళు ఎవరున్నారు? అందరూ ఒకలే, ఒకటే. మరి ఆ విధంగా అనుకున్నప్పుడు మనకి ఆ సేవ చేయడం ఇష్టంగా అనిపిస్తుంది. ఇంకొకటి గురువు ఆశయం ఏంటంటే సేవలో వినయం వస్తుంది.
ఇప్పుడు చూడండి, ఎందుకు సేవ చేయమంటారు గురువులు అంటే, ఒక అన్నదానం సేవలో పాల్గొంటే మనము మన వాళ్ళకు ఒక రకంగా, పక్క వాడికి ఒక రకంగా వడ్డించాం, అందరికీ సమానంగా వడ్డిస్తాం. అక్కడి నుంచి నేర్పాడు గురువు మనకి. అందరూ ఆత్మస్వరూపులే అంటే అనుకుని వదిలేస్తాం. సేవ చేస్తే అది మనకి స్థితమవుతుంది మనసులో. ఇక రెండు, అభ్యాసం. ఏ పని అయినా ఒక్క రోజులోకి రాదు. అభ్యాసం చెయ్యగా చెయ్యగా సేవైనా సాధనైనా జ్ఞానమైనా అది పెరుగుతూనే ఉంటుంది. ఇక త్యాగం. ఈ త్యాగం ఏంటి అంటే, నీది నువ్వు అనుభవిస్తే ప్రకృతి, ఎదటివాడిది కావాలని కోరుకుంటే వికృతి, నీది కూడా ఎదటివాడికి ఇవ్వాలనుకుంటే సంస్కృతి. ఇది భారతదేశం సనాతన సంస్కృతి పరమైన ఈ దేశంలో పుట్టిన నువ్వు త్యాగం నీ మొదటి మెట్టు కావాలి. అలా త్యాగం చేస్తే గొప్పగా ఎదుగుతావు, వేరే ఎవరు అవసరం లేదు. పత్రీజీ జీవితం మనం ఆదర్శంగా తీసుకోగలిగితే ఆయన ఎంత త్యాగం చేశాడో మనకు అర్థమవుతుంది. నాకు పత్రీజీ ఇరవై సంవత్సరాల నుంచి పరిచయం. కొన్నిళ్లల్లో ఆయనకి ఏ అకామిడేషను లేకపోయినా ఆయన ప్రేమగా పిలిస్తే పాకలోకైనా వెళ్ళి నిద్రపోయాడు. అలాంటి రోజులు, అలాంటి పనులు నేను చూశాను. ప్యాలెస్లోని ఉన్నాడు, పాకలోని ఉన్నాడు. మరి అన్ని సంవత్సరాలు ఇద్దరు చిన్నపిల్లల్ని వదిలి, భార్యను వదిలి, అపర బుద్ధుళ్లాగా ఆయన జీవితాన్ని త్యాగం చేసి మరి ధ్యానం అందరికీ నేర్పబట్టికి ఈరోజు ఇన్ని లక్షల మంది, కోట్ల మంది జీవితంలో హాయిగా ఆనందంగా ధ్యానం చేసుకుంటూ జ్ఞానాన్ని పెంచుకుంటూ మరి మిత్రత్వంలో ఉంటున్నారు అంటే పత్రీజీ త్యాగం వెనకాతల మరి ఎంత ఉందో గమనించండి. మరి ఈ విధంగా నేను ఎప్పుడైనా సరే ధ్యాన ప్రచారానికి వెళ్ళినప్పుడు కొంచెం అలసట కనిపిస్తే మా ఇంట్లోకి రాగానే హాల్లో రెండు పత్రీజీ పెద్ద బొమ్మలు ఉంటాయి, ఫోటోలు. అవి చూస్తుంటే నాకు పత్రీజీ హేళనగా నవ్వుతున్నట్టుంది. నేను తిరిగినంత నువ్వు తిరిగావా, అప్పుడే అలసిపోయావా అని అడుగుతున్నట్లు ఉంటుంది. మరి ఇంకో ఫోటో ఉంటుంది, తర్వాత వెళ్దాంలే, నిన్నే దిగాను కదా ట్రైను అనగానే, మరి నేను గంటలోనే ఇంకో ఊరు వెళ్తాను, నువ్వు ఒకరోజు రెస్ట్ తీసుకున్నావు ఇంకా సరిపోలేదా అని అడుగుతున్నట్టుంటాయి. ఇటు చూస్తే ఒక రకం, అటు చూస్తే ఒక రకం. అందుకే మరి పిలిచినప్పుడు, ఎవరైనా ఊరు రమ్మన్నప్పుడు, క్లాస్ చెప్పమన్నప్పుడు ఇది వాళ్ళు పిలవడం కాదు, ప్రకృతి నన్ను పిలుస్తోంది, వెళ్ళమని చెప్తుంది అని అనుకుంటూ ముందుకి వెళ్తూ ఉంటాను. ఆ ప్రయాణంలో అలసటే ఉండదు. నేను అనుకున్నాను, ఒక్క ఊరు ఏ ఊరైనా వెళ్తే ఇదివరకు అలసిపోయాను.
వాళ్ళమి. ఇప్పుడు ఎందుకు కలిసిపోవట్లేదంటే ఇక్కడ ఒకటే నాకు అర్థమైంది. సత్యాన్ని పత్రిసార్ చెప్పేవారు, ఎలుగెత్తి చాటాలి. ఆ సత్యం ఎవరైతే పట్టుకుంటారో వాళ్ళకి ప్రపంచంలో తిరుగులేదు. ఏంటి ఆ సత్యం అంటే ఆత్మే దైవం. ప్రాపంచిక జీవితంలో విగ్రహం దైవం అనుకున్న మనము ఒక్కసారి మనని ఇటు నుంచి ఇటు తిప్పాడు. విగ్రహాల్లో దైవాన్ని వెతకడం కాదు, ఆత్మే దైవం అని తెలుసుకోని. మొట్టమొదటిసారిగా మరి దైవాన్ని ఎలా పరిచయం చేశారు పత్రిజీ అంటే పత్రిజీ మీరే చెప్పేస్తున్నారు, ఓకే ఇస్తాను. మరి పత్రిజీ ఒకటే చెప్పారు, నీకు వెంకటేశ్వర స్వామి ఇష్టం కదా, మరి చూడాలని లేదా అని. ఉంది సార్ అన్నాను. అయితే ఏం లేదు, కళ్ళు తెరిస్తే వెంకటేశ్వర స్వామి విగ్రహం కనిపిస్తుంది, కళ్ళు మూసుకుంటే వెంకటేశ్వర స్వామి కనిపిస్తాడు అని చెప్పారు. ఆ విధంగా అక్కడ దేవుడు ఉన్నాడు అనుకునే మనకి మనలోనికి పంపించి మనమెవరో తెలుసుకునేటట్టు చేసి ఈ సాధన, ఈ జ్ఞానం. మరి జ్ఞానం అన్నది అంతం కాదు, ఇది ఒక రోజుతో నేర్చుకునేది కాదు, అనంతంగా మనం నేర్చుకోవాల్సింది ఉంటుంది. చివరి శ్వాస వరకు సాధన చెయ్యాల్సిందే, జ్ఞానం నేర్చుకోవాల్సిందే. నేను నేర్చుకునేది అయిపోయింది అంటే పెద్ద అజ్ఞాని వాడు. ఇంకా నేర్చుకోవాల్సింది ఉంది అంటే జ్ఞానపరంగా ఎంతో ఎదుగుతాడు. ఇది నా జీవితంలో నేను నేర్చుకున్నవి రెండేనండి పత్రిసారి నుంచి. సాధన చెయ్యాలి, జ్ఞానం పెంచుకోవాలి, సత్యాన్ని కుండ బద్దలగొట్టినట్టు ఎవరేమనుకున్నా చెప్పాలి. ఈ పట్టుకుంటే ఎంతైనా ఎదుగుతామని నేను అర్థం చేసుకుని మరి నిరంతరము ధ్యాన ప్రచారం చేస్తూ మరి ఎన్నో ఊర్లు తిరుగుతూ మరి ఈరోజు మీ ముందు చెప్పగలిగే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you, thank you, thank you.
కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి పత్రి గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. ఈ పదకొండు రోజుల కార్యక్రమం మీరు అందరూ చూస్తున్నారు. మరి ఎన్నో రాష్ట్రాల నుంచి, దేశాల నుంచి, మరి ఎన్నో ఈ తెలంగాణ, ఆంధ్ర ఎన్నో జిల్లాల నుంచి ఎంతోమంది వచ్చారు. ఇంతమందికి ఇక్కడ అవకాశం కల్పించడం అంటే మామూలు విషయం కాదు. అయినా సరే నేను చూస్తున్నాను, విజయభాస్కర్ రెడ్డి గారు ఇంకా వాళ్ళ స్టాఫ్, వాళ్ళ కమిటీ సాయశక్తిలా కృషి చేసి ప్రతి ఒక్కరికి ఈ స్టేజ్ మీద అవకాశం కల్పించి వాళ్ళ వాయిస్ కూడా వినిపించాలని చెప్పి వాళ్ళు పడే తపన చూస్తుంటే నిజంగా వాళ్ళకి ఎంతైనా మొక్కచ్చు. ఇక్కడ ఏర్పాట్లు కూడా అంత అద్భుతంగా జరుగుతున్నాయి. లోట్లు అన్నవి ఎక్కడైనా ఉంటాయి, లేకుండా మటుకు ఉండవు. అంచేత ఏంటంటే మరి ఉన్న పరిధిలో మాకు కూడా ఏదో కొద్దిగా టైం మాకు ఇచ్చారు విజయభాస్కర్ రెడ్డి గారు.
సరే, ఇక్కడ చెప్పడానికంటూ పెద్ద అవకాశం లేదు. మా మేడంకి ఇస్తే రోజంతా చెప్తుంది ఆవిడ. మన టైం తక్కువ, ఆపమంటేనే ఆపింది ఆవిడ. నెక్స్ట్ ఇయర్ చూద్దాం, విజయభాస్కర్ రెడ్డి గారిని అడిగి ఎక్కడైనా మనకి సెపరేట్గా ఒక ఇది ఇస్తే సరదాగా ఇంచక్క బోళ్ళంత జ్ఞానం అందరికీ అందించవచ్చు. ఇటువంటి మాస్టర్లను ఉపయోగించుకోవాలి, వాళ్ళ జ్ఞానాన్ని వచ్చిన వాళ్ళు ఆసక్తి ఉన్న వాళ్ళకి అందాలి. అది అది నెక్స్ట్ ఈ సంవత్సరం అయిపోయింది కాబట్టి వచ్చే సంవత్సరం చూద్దాం. తర్వాత ఇంకోటి ఏంటంటే, ఈ జ్ఞానం ప్రతి ఒక్కరికి అందాలని చెప్పి పత్రి గారు తపన పడేవారు, విజయభాస్కర్ రెడ్డి ఆయన కూడా చాలా తపన పడుతూ కడ్తాల్లో ప్రతీ నెల ఒక క్లాస్ మా ఇద్దరిది పెట్టాలని చెప్పి ఆయన చాలా కృషి చేశారు. అది ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తారీఖులు మేము పెట్టడం జరిగింది. కానీ నా ఉద్దేశం ఏంటంటే ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది అవ్వగానే భీమవరంలో స్టార్ట్ అవుతుంది. దగ్గర అయిపోవడం వల్ల దాన్ని సరిగ్గా ఉపయోగించుకోలేకపోతున్నారు. చేత పదహారు, పదిహేడు, పద్దెనిమిది ప్రతీ నెల పదహారు, పదిహేడు, పద్దెనిమిది ఈ కడ్తాల్లో మనకి ఫిబ్రవరి నుంచి ప్రారంభమవుతుంది. ప్రతీ నెల ప్రారంభమవుతుంది. మా ఇద్దరం కూడా వస్తూ ఉంటాం, చెప్తూ ఉంటాం, మా జ్ఞానాన్ని మీరు అందుకోండి. ఈ జ్ఞానం ఎందుకు మనం అందుకోవాలి అది సింపుల్గా చెప్పేస్తాను నేను. ఎందుకంటే పత్రి గారు మూడు విషయాలు చెప్పే చెప్తారు ఎక్కువగా. ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు, పిరమిడ్ జగత్తు, ఈ మూడు బాగా ఫోకస్ చేస్తారు. దాంతోపాటు ఇంకా కొన్ని చెప్పారు, కానీ ఎక్కువ అందరిలోనూ ఈ మూడే నాటుకుపోయినాయి. అంచేత ఏంటంటే ప్రతి ఒక్కళ్ళని ధ్యానాలు చేయాలని చెప్పి అహర్నిశలు అందరూ కృషి చేస్తున్నారు. అవన్నీ మనం చూస్తున్నాం ఇక్కడ స్టేజ్ మీద అన్ని జిల్లాల నుంచి వచ్చి చెప్పేవి. ధ్యానాలు చేయడమే కాదు, అందరినీ శాకాహారులుగా చేయడానికి కూడా అహర్నిశలు కృషి చేస్తున్నారు. కానీ నేనేం చెప్తానంటే అక్కడితో ఆపేయడం కాదు, అక్కడితో ఆపేయడం కాదు. అక్కడితో ఆపేస్తే పత్రిగారి ఆశయం నెరవేరినట్టు కాదు. అది మొదట్లో సాధించవలసింది అది. తర్వాత ధ్యాని అయినవాడు జ్ఞాని కావాలి.
ఏ ధ్యాని అయినా సరే తర్వాత స్టెప్ ఏంటంటే జ్ఞాని కావడం, ఆత్మజ్ఞాని కావడమే తర్వాత స్టెప్. ఆత్మజ్ఞాని అయిన వాడు అక్కడితో ఆపకూడదు, వాడు మాస్టర్ కావాలి. అంటే తను పొందిన జ్ఞానాన్ని పది మందికి పంచాలి. మీరు పద్దెనిమిది ఆదర్శ సూత్రాల్లో పన్నెండో సూత్రం ఒక్కసారి చూడండి. ధ్యాని ధ్యానిగా ఉండకూడదు, ప్రతి ధ్యాని మాస్టర్గా ఎదగాలి. పద్దెనిమిది ఆదర్శ సూత్రాల్లో పన్నెండో సూత్రం. మరి మాస్టర్ అవ్వాలి అంటే జ్ఞానం కావాలి, అంచేత మాస్టర్ అవ్వాలి. మాస్టర్ అయిన వాడు అక్కడితో కూడా ఆగిపోకూడదు, ఇంకొంచెం ఎదగాలి. ఎన్ని స్టెప్పులండి. ఏమి ఎదగాలి? ఆచార్యుడు అవ్వాలి. ఆచార్యుడు అంటే ఆచరించి ఆచరింపచేసేవాడు. అంతేకాదు, తనలాంటి వాడిని కొంతమందిని తయారు చేయాలి. అప్పుడు వాడి యొక్క భూమి మీద వాడి బాధ్యత తీరుతుంది, వాడు వాడి లక్ష్యాన్ని చేరుకుంటాడు. అప్పుడు అంటే మోక్షాన్ని పొందుతాడు. మరి వాడే పత్రిక మనం చెప్తారు, పూర్ణాత్మ అవుతాడు, కో క్రియేటర్ అవుతాడు అని చెప్పి. అంచేత ఏంటంటే చివరికి సాధించవలసింది ఎవరైనా వెళ్ళవలసింది అదే. అంచేత ప్రతి ఒక్కరూ కూడా తనలాంటి వాళ్ళని కొంతమంది మాస్టర్లను తయారు చేయాలి. ఇప్పుడు మేము చేసే పని అదే. భీమవరంలో ఎవడొచ్చినా సరే మాస్టర్గా తయారై వెళ్తాడు, మీరు కనుక శ్రద్ధగా ఉండి జ్ఞానాన్ని నేర్చుకుంటే. అంతేకాదు, మీకు జ్ఞానం ఇంకా బాగా పెంచడానికి ప్రతిరోజు ఉదయం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల దాకా జూమ్ క్లాస్ నడుస్తుంది. రెండున్నర గంటలు ధ్యానం ఉంటుంది. తర్వాత ఒక అరగంట జ్ఞానం సందేశం ఉంటుంది. ఇవన్నీ మీరు ఫాలో అవుతే, కొన్ని నెలల పాటు ఫాలో అవుతే ఎవడైనా జ్ఞానిగా మారుతాడు, తర్వాత మాస్టర్గా అవుతాడు. ఆ మాస్టర్ అవ్వడానికి కావాల్సిన టిప్స్ అవి కూడా మేము ఇస్తూ ఉంటాం. అంచేత మాస్టర్ కాకుండా వెళ్ళడు. భీమవరం క్లాస్ ఏమిటి అంటే మాస్టర్ క్రియేషన్, అంతేగాని ధ్యానం నేర్పడం కాదు. ధ్యానం అందరూ నేర్చుకున్నారు, ధ్యానాలు అయిపోయారు, ధ్యానం చెప్తున్నారు. మొత్తం మన రెండు రాష్ట్రాలు కూడా బ్రహ్మాండంగా చెప్తున్నారు. ఎంతోమంది ధ్యానం చెప్పే మాస్టర్లు ఉన్నారు. కానీ జ్ఞానిగా ఎదగడము, జ్ఞానిగా ఎదిగిన వాడు మాస్టర్ అవడము, అది కావాలి ముఖ్యంగా. అంచేత ఏంటంటే మరి ఈ అవకాశం మనకి ఇక్కడ మనకి చాలా గొప్పగా ఉంది. నేను కూడా ఉద్దేశం ఏంటంటే రేపు పదహారు, పదిహేడు, పద్దెనిమిది తారీఖుల్లో ఇక్కడ పెట్టేది ఫిబ్రవరి నుంచి ప్రతి ఒక్కరిని మాస్టర్, మీరు కంటిన్యూ రండి, ప్రతి ఒక్కరిని మాస్టర్గా చేసే ప్రయత్నం నేను చేస్తూ ఉంటాను.
అంచేత ఇక్కడ మనకి ఇరవై మూడు ఇరవై నాలుగు స్టాల్ ఒకటి, పదిహేడు పద్దెనిమిది స్టాల్స్ ఉన్నాయి. మా పుస్తకాలన్నీ ఉన్నాయి. మొన్నే రిలీజ్ చేసాం. ఒక ఒక ఇరవై పుస్తకాలు, కొత్త పుస్తకాలు ఉన్నాయి. ప్యాకింగ్ మీరు ప్యాకింగ్లుగా కొనుక్కుంటే కనుక చాలా తక్కువ రేటుకి మీకు అవన్నీ ఇవ్వబడతాయి. మేము ఇంతకుముందు నలభై పుస్తకాలు రాసాం, మేడము నేను కలిపి, మా ఇద్దరివి కలిపి మూడు వేల వీడియోలు మరి యూట్యూబ్లో ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా మీకు యూట్యూబ్లో నా పేరు పెట్టు కొడితే తటవర్తి రాఘవరావు అంటే మీకు అవన్నీ ఓపెన్ అయిపోతాయి. మా పేరు మీద వెబ్సైట్ ఒకటి ఉంది. అంతేకాదు మా ఛానల్ వేరే ఉంది. ఇవన్నీ కూడా జ్ఞానం మీద ఉంటాయి. ఎందుకంటే ధ్యానము, శాకాహారము ఇవన్నీ చెప్పే మాస్టర్లు ఉన్నారు, కానీ జ్ఞానం బోధించే మాస్టర్లు లేరు. అంచేతే మేము జ్ఞానాన్నే పట్టుకున్నాం మే ఇద్దరం. పత్రి గారు అన్నీ చెప్పారు, ఇవన్నీ కాకుండా మొత్తం అన్నీ చెప్పారు. చేత ఇవన్నీ స్టెప్ బై స్టెప్ ఎదగడానికే కానీ అంతకన్నా ఇంకేం కాదు. అంచేత మరి ఇటువంటి అద్భుతమైన అవకాశం ఇది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు ఉపయోగించుకోండి. ఎందుకంటే జ్ఞానం పొందినవాడు ఎన్ని రకాల లాభాలు పొందుతాడు అంటే అంతులేని లాభాలు పొందుతాడండి. ఆ లాభాలన్నీ మీరు తెలుసుకుంటే జ్ఞానం పొందడానికే ప్రయత్నం చేస్తానండి. ఎందుకంటే పత్రి గారు చెప్పారు, ధ్యానం వల్లనే జ్ఞానం అన్నారు. ఫస్ట్ ధ్యానంలోకి రావాలి, తర్వాత ఆ ధ్యానం ద్వారా జ్ఞానం సంపాదించాలి. అంతేగాని ధ్యానం లేకుండా జ్ఞానం రాదండి. అంచేత ఏంటి అంటే ప్రతి ఒక్కడూ కూడా ఈ ప్రయత్నం చేయాలి. ఖచ్చితంగా మీ జీవిత లక్ష్యాన్ని సాధించాలి. ఆ జీవిత లక్ష్యం మీరు సాధిస్తే దుఃఖంలోంచి శాశ్వతంగా బయటపడతారు. అలా శాశ్వతంగా బయటపడే ప్రయత్నం చేయడమనే పత్రి గారు మనందరికీ బోధించాడు. మరి ఆయన జీవితాన్నే అర్పించాడు. అంతకుముందు వ్యాపారం చేసుకుంటూ కూర్చునే వాళ్ళం మేము. కానీ పత్రి గారు పరిచయం అయ్యాక అర్థమైంది, నువ్వు దేహం కాదు, నువ్వు ఆత్మ అన్నాడు. మాకు అర్థం కాలే మొదట్లో, నేను ఆత్మ ఏంటి, దేహం కాకపోవడం ఏంటని నిక్కచ్చిగా చెప్పాడు. ఆ జ్ఞానం అంటే నేను దేహం కాదు ఆత్మని తెలుసుకోవడం. అంచేత ఈ అవకాశం బాగా ఉపయోగించుకోండి. భీమవరం రండి. రేపు పదహారు పదిహేడు పద్దెనిమిదిలో ఇక్కడ జరిగే క్లాసులకి తప్పనిసరిగా ఇద్దరు అందరూ రండి. మరి అవకాశం ఇచ్చినందుకు మరి విజయభాస్కర్ రెడ్డి గారికి, కమిటీ మెంబర్స్ అందరికి కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను.
Thank you, thank you sir.
Thank you, thank you, thank you.
మీరు ఇక్కడికి రావడం మాకు చాలా ఆనందకారకం. అండ్ ఆల్సో మీ మాటలు వినడం మాకు చాలా జ్ఞానం. Thank you so much అండి. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదాం. తక్కువ సమయంలోనే ఎంతో జ్ఞానాన్ని ఇచ్చారు మనకి. సో తదుపరి మన ముందుకి P M C Hindi execu executive executive director అయిన రామరాజు గారు వస్తున్నారు. సో let's welcome Ramaraju గారు.
గట్టి క్లాప్స్ అండి ఈ ఆది దంపతులకి. పిఎస్ఎస్ఎం మూమెంట్లో వీరి అగ్రస్థానంలో ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి మాస్టర్లకి ప్రతి ఒక్కరు కూడా మనం పేరు వంచి తల వంచి ఖచ్చితంగా మనం మన ధన్యవాదాలు తెలియజేయాలి. Thank you sir. దన్న నెక్స్ట్ కార్యక్రమం.